నన్ను కాపాడండి అంటూ కువైట్ నుంచి వీడియో విడుదల చేసిన కాకినాడ జిల్లా మహిళ. కాకినాడ జిల్లా గండేపల్లికి చెందిన మహిళ కువైట్ వెళ్లి అక్కడ పడుతున్న చిత్రహింసలపై రహస్యంగా వీడియో తీసి తన బంధువులకు పంపింది. నాకు సరిగా తిండి పెట్టడం లేదు, చంపేసేలా ఉన్నారు, నన్ను కాపాడండి, పిల్లల వద్దకు చేర్చాలంటూ కన్నీటి పర్యంతమైంది. గండేపల్లి మండలం ఎల్లమిల్లి గ్రామానికి చెందిన గార కుమారి భర్త మృతితో పిల్లల పోషణ, కుటుంబ భారం తనపై పడడంతో బతుకు తెరువు పిల్లలను తన తల్లికి అప్పగించి తనకు తెలిసిన వ్యక్తి ద్వారా పాలకొల్లుకు చెందిన ఎం సుధాకర్ అనే ఏజెంటు సహాయంతో కువైట్లోని జమ్రాలి హమద్ నగరంలో ఓ ఇంట్లో పనికి వెళ్ళింది. కువైట్ వెళ్లిన 7 నెలల కాలంలోనే తాను పలు సమస్యలు ఎదుర్కొంటున్నట్లు, చిత్రహింసలకు గురవుతున్నట్లు వీడియో ద్వారా బాధితురాలు వాపోయింది.
నారా లోకేష్ గారు నమస్తే సార్. మాది కాకినాడ జిల్లా గండేపల్లి మండలం ఎల్లమెల్లి సార్. నేను కువైట్కి వచ్చి 7 నెలలు అవుతుంది సార్. నాకు ముగ్గురు పిల్లలు సార్, ఇద్దరు ఆడపిల్లలు, ఒక బాబు. నేను పిల్లల్ని మా అమ్మకి ఇచ్చి కువైట్కి వచ్చాను సార్. మా అమ్మకు కూడా ఒంట్లో బాగోదు సార్. మా అమ్మకి అప్పచెప్పి పిల్లల్ని చూసుకుంటుందని ఇక్కడికి వచ్చాను. నా భర్త చనిపోయి 6 సంవత్సరాలు అవుతుంది. పిల్లల్ని పెంచుకోవడం కోసం, పోషించుకోవడం కోసం నేను కువైట్కి వచ్చాను. ఈ ఏజెంట్ని పట్టుకున్న మొత్తం ఏజెంటు మోసం చేశాడు సార్. ఇప్పుడు ఇంట్లో మేడం ప్రతిరోజు కొడుతుంది, అన్నం పెట్టదు, ప్రతి రోజు కూడా అన్నం తిననివ్వదు. పని ఒక బాబమ్మ ఒక బాబుని చూసుకోవాలి, ఇంకో మనిషి ఉంటుంది పని చేసుకోవడానికి అని చెప్పి నా మనిషి తీసుకొచ్చి ఇంట్లో చాలా జనం ఉంటారు, అందరికీ నేనే చెయ్యాలి, పని అంతా నేనే.